So welcome back gentlemen. Wait one light వేస్తా. So welcome back gentlemen. ఈరోజు డే వచ్చేసి fifth August twenty twenty five. నేనైతే ఇంకా కోల్డ్ కాల్ అయితే చేయలేదు, బట్ ఇప్పుడైతే కోల్డ్ కాల్ అయితే చేస్తాను. I don't know, వెళ్ళేసేసి ఫస్ట్ తినేసేసి, ఫస్ట్ అంటే వీడియో చేసిన తర్వాత వెళ్ళేసి తినేసేసి సెవెన్కి సెవెన్ నుంచి అయితే ఇంకా I have to start cold calling. మా ల్యాప్టాప్ అయితే గ్లిచ్ టైప్లో సడన్గా డిస్ప్లే వచ్చి అటు ఇటు కదులుతుంది. I don't know, తొందరగా అయితే ల్యాప్టాప్ కొనాలి. ఛార్జర్ బాగాలేదు, ల్యాప్టాప్లో ఛార్జర్ అయితే అస్సలు బాగాలేదు. I don't know అది అది ఎన్ని రోజులు ఉంటుంది అయితే ఖచ్చితంగా తెలియదు, బట్ అంత తొందరగా అయితే అంత తొందరగా అయితే ల్యాప్టాప్ కొనాలి. బట్ ఈరోజు ఇంకా నాకు కోల్డ్ కాలే స్టార్ట్ చేయలేదు, అప్పుడే ల్యాప్టాప్ అయితే ఎప్పుడంటే ఎప్పటి నుంచో ప్రాబ్లం. సో నేనైతే ప్రే చేసిన ట్వంటీ త్రీ ట్వంటీ త్రీ వరకు నా ల్యాప్టాప్ని అయితే ఏం చేయొద్దు, ఇంకేం దాంట్లో చూడను దేవుడికి, ఇంకేం దాంట్లో వేస్ట్ అయితే చూడను, జస్ట్ నా బిజినెస్ సంబంధించింది మనీ గురించి అవి ఏదైతే యూస్ఫుల్ అవుతుందో దాని గురించి చూస్తాను. నా ల్యాప్టాప్ నేను చేయబాక, నీకు డబ్బులు దానికి పెట్టేస్తాను, ఇంకా నా దగ్గర డబ్బులు లేవు, పెట్టిన డబ్బులు కూడా లేవు యాక్చువల్గా. సో కాబట్టి దాన్ని ఏం చేయబాక అని చెప్పి ప్రార్థించుకున్నాను. సో యా, అది అయితే ప్రస్తుతానికి విషయం. టైం టైం బాగాలేదని చెప్పడానికి లేదు, ఎందుకంటే నేను ఇంకా స్టార్ట్ అయితే చేయలేదు జర్నీ. ఫస్ట్ స్టార్ట్ చేసినాక then I'm going to then I'm going to చెప్పగలుగుతాను టైం బాగుంది బాగాలేదని. సో స్టార్ట్ అయితే చేయకుండా టైం బాగాలేదనేసి ఎట్లా చెప్పగలుగుతా చెప్పండి. సో యా, ప్రస్తుతానికైతే ఫోకస్ అయితే first one step at a time, one step at a time. First అయితే ఇది ఫోకస్ చేస్తున్నా, then I'm going to do then I'm going to focus. First cold call చేసిన తర్వాత ఎక్స్పీరియన్స్ అయితే రికార్డ్ చేస్తాను, అది అయితే అప్లోడ్ మళ్ళీ అయితే చేస్తాను. అప్పుడైతే అప్పుడు దాకా అయితే ఏం ఎక్స్పీరియన్స్. క్యాలెండర్ అయితే పాతది. సో యా, అదే పాత క్యాలెండర్ కనిపిస్తుందా? ఫిఫ్త్ ఫిఫ్త్ నుంచి స్టార్ట్ చేస్తాను ట్వంటీ త్రీ వరకు. It doesn't matter, ఇక్కడ ఉండే ఇక్కడ ఉండే వారం వారం వరకే నాకు లెక్క, సెకండ్ది పైంది లెక్కలేదు, కిందది లెక్కలేదు. ఆ రెండు కలిపితే వారమే లెక్క వస్తుంది. రెండు వారాల కంటే తక్కువే ఉంది ఇంకా టైం. అంత లోపలైతే నేను ల్యాప్టాప్ అయితే కొనాలి, ల్యాప్టాప్ కొనాలి, అదే I mean MacBook అయితే కొనాలి. శాంసంగ్ ఎస్ ట్వంటీ ఫోర్ ఆఫర్లు అయితే చూసాను, eighty thousand something, two fifty six G B S twenty four ultra, అది అయితే కొనుక్కోవాలి. అది రెండు. మళ్ళీ రేబాన్ సన్ గ్లాసెస్ ఇంకా చాలా ఉన్నాయి, పియర్సింగ్ ఇంకా చాలా అయితే రాశాను, అది అట్ట పోయింది ఏంది దానిపైన తిరిగి ఇచ్చేసాను. అవి ఇంకా చాలా లిస్ట్ ఉంది, అవన్నీ చేయాలి. ఫస్ట్ అయితే నాకు డబ్బులు అయితే కావాలి, ఫస్ట్ డబ్బులు అయితే కావాలి, తర్వాత ఈ ల్యాప్టాప్ మ్యాక్బుక్ అవన్నీ తర్వాత అయితే వస్తాయి. ఫస్ట్ ఫోకస్ డబ్బులు డబ్బుల మీద పెడుతున్నాను, then everything will come next next after next. So yeah, అది ప్రస్తుతానికి నా గోల్ అయితే.
So yeah, that's it. I think that's it for today. Cold call అయితే చేసి తర్వాత అయితే ఎక్స్పీరియన్స్ అయితే చెప్తాను, అది వచ్చేసి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ప్రస్తుతానికైతే no distractions, no nothing, just me cold call అంతే, ఇంకేం లేదు. Just that's me cold call అయితే చేస్తాను. Then we will see what's going to happen. అదైతే మళ్ళీ అయితే ఈరోజు చేస్తాను, రికార్డ్ చేసి రేపు పెడతాను వీడియో. ఈరోజు అయితే పెట్టేస్తాను. Then I'm going to upload another video. Net అయితే ట్వంటీ జీబీ ఉంది నాకున్నది, నెట్, ల్యాప్టాప్, మొబైల్. దీంతో ఇప్పుడైతే నేను వన్ వీక్ కాదు కదా, టూ డేస్లో కాదు కదా, వన్ డేలో డబ్బులు కావాలి. వన్ డే సిక్స్ లైన్స్ అయితే కావాలి. ఒక వన్ నిమిషం. సో యా, హెడ్సెట్ టైల్స్ వేద్దాం, హెడ్సెట్ హెడ్సెట్ టైల్స్ వేద్దాం. Then going when బొమ్మ పడితే నాకు సిక్స్ లైన్స్ ఈ రోజు నుంచి, I mean రేపటి లోపల చేస్తారు. I mean books book అయితే చేయాలి, తర్వాత క్లోజ్ అయిన తర్వాత చేయొచ్చు, ఫస్ట్ బుక్ చేయాలి. సో యా, సిక్స్ లైన్స్ అయితే నాకు కావాలి. బొమ్మ పడితే వచ్చి వస్తారు, బోల్స్ పడితే రారు. సో యా చూద్దాం, నాది వచ్చి బొమ్మే. What the fuck, రాలేదు, షిట్. ఏదైతే కింద పడింది అదైతే ఒక లెక్కలో కాదు, ఎందుకంటే నేను కరెక్ట్ క్యాష్ పడలేదు. సో యా బొమ్మ లాస్ట్ లాస్ట్ ఫైనల్ ఫైనల్ బొమ్మ. బొల్లు సెట్ పడుతుంది అంటే మూడు సార్లు వేస్తే మూడు సార్లు ఇదే పడింది. సో అదైతే లెక్కలో తీసేద్దాం, అదైతే తీసేద్దాం. నెక్స్ట్ అయితే ఇదే లాస్ట్ ఫైనల్కి అయితే చేస్తాం ఒకటి. ఇప్పుడైతే బొమ్మ బొల్లు అయితే పడింది. షెట్, ఎందుకు అట్ట పడుతుంది? మళ్ళీ బొలుసు. అదంటే ఎట్ట పడితే అట్ట పడింది. సో ఇదే లాస్ట్ ఫైనల్. పడితే పడింది, లేదంటే లేదు. మళ్ళీ ఇదే పడింది.